అందరికీ నమస్కారం అండి. ఈరోజు 6 సెప్టెంబర్. ఎలాగైతే మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి జన్మదినం మే 28, ముద్దుల బాలయ్య జన్మదినం జూన్ 10. ఇప్పుడు మన మోక్షుబాబు గారి బర్త్డే 6 సెప్టెంబర్. ఈ 3 రోజులు నందమూరి అభిమానులకు, తెలుగుదేశం అభిమానులకు, ముఖ్యంగా యువతకు, సినీ అభిమానులకు, కళాకారులకు ఒక పండుగ రోజు. ఎన్ని రోజులు ఎదురు చూస్తున్న మన మోక్షబాబు మన తెలుగు సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టబోతున్నాడు. ఆయన పుట్టినరోజు సందర్భంగా మన తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నందమూరి మోక్షజ్ఞ తేజ బాబు గారికి ఎల్లప్పుడూ ఉండాలని, ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి కీర్తిని మన ముద్దుల బాలయ్య బాలకృష్ణ గారి నట వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని వారి పేరు నిలబెట్టేలా నటించి నవరసాలు పండించి తెలుగువారి గుండెల్లో తాత మరియు తండ్రిల స్థానం సంపాదించుకుంటాడని, సంపాదించుకోవాలని, ఆ శక్తిని ప్రసాదించాలని మహానుభావుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా నందమూరి మోక్షజ్ఞ తేజ బాబు గారికి నా ఆశీస్సులు. అలాగే ఒకే కుటుంబంలోని 3 తరాల హీరోలకి అభిమానులుగా ఉండడం అనే అదృష్టం మాకు కలిగింది. ఇక ఇలాంటి చరిత్ర ప్రపంచ సినీ చరిత్రలోనే ఒక అరుదైన విషయం. 50 ఏళ్ళు నట జీవితాన్ని పూర్తి చేసుకున్న బాలయ్య బాబు గారికి వారసుడై స్వర్ణోత్సవం జరుపుకున్న నందమూరి 100 రోజుల పండుగ జరుపుకున్న నందమూరి తారక రామారావు గారి మనవడై నా ఈ మోక్షుబాబు మన అందరి కోరికల్ని తీరుస్తూ తెలుగు సినిమా పరిశ్రమలో ఒక గొప్ప విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్ళాలని, ముందుకెళ్తానని ఆశిస్తూ అందరి తరపున మోక్షబాబుకి జన్మదిన శుభాకాంక్షలు. Thank you. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్.